ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో విష్ణు సహస్రనామంలోని నామాలకు అర్థాలు తెలుసుకుంటాం. ముందుగా పోయిన వీడియోలో మనము రెండో నామంలోని కొన్ని నామాల గురించి తెలుసుకున్నాం. ఆ నామం మొత్తం ఇక్కడ మళ్ళోసారి వివరిస్తాను. భూతాత్మ పరమాత్మ చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞోక్ష ఏవచ. ఇందులో మనము పరమాత్మ వరకు నామం యొక్క అర్థాన్ని తెలుసుకున్నాము. ఇప్పుడు ముక్తానాం పరమాగతి అనే 12వ నామం యొక్క అర్థాన్ని ఇక్కడ పరిశీలిద్దాం. ఏముందో, ప్రాణుల ఉత్పత్తి మొదలైన వాటికి శ్రీ మహావిష్ణువే ఆధారభూతుడు కాబట్టి ఈ వ్యక్తుల యొక్క, ఈ జీవుల యొక్క జీవ గుణాల్లో సంబంధం లేని పరిశుద్ధుడు కనుక భూతాత్మ అనే వస్తువులలో విద్యుత్తు ఉత్పత్తి, విద్యుత్తును వ్యాపింపజేసిన వస్తు వికారాలేవి విద్యుత్తుకు లేవు కదా. అలాగే విద్యుత్తు లేదే ఏ వస్తువు కూడా పనిచేయలేదు ఈ ప్రపంచంలో ఇప్పటి కాలంలో. అంటరాని లక్షణమే భూతత్వం. భూతత్వానికి అంటరానితనం అన్నమా, ఏది అంటదన్నమాట. పవిత్రత, నిర్మలత, సూర్యోదయ సూర్యాస్తమాయాల ఆధారం చేసుకుని ప్రతివారు పనులు చేస్తున్న ఆ పనులు వికారాలు సూర్యునకు అంటడం లేదు కదా. కేవలుడైన సాక్షి అయి ఉన్న పరమాత్మ నిత్యశుద్ధుడవుతాడు. మన బ్రహ్మసూత్రాల్లో పరమాత్మకు భోగంతో సంబంధం లేదని చెప్పబడింది. అలాగే వేదం కూడా ఆయనను సాక్షి చేతో కేవలం నిర్గుణఛ అని వివరించబడింది. ఏష సర్వభూతాంతరాత్మ అపహ తత తపాత్మ అని ఉపనిషత్తులో సర్వభూతములకు అంతరాత్మ, ఏ దోషము లేనివాడు, ఆకాశంలోని అన్నీ కలుగుచున్నను ఆకాశానికి ఏమీ అంటడం లేదు కదా అన్న విషయాన్ని ఆధారభూతమైన వాడు నిత్య శుద్ధుడు అని ఇక్కడ చెప్పడం జరిగింది. ముక్తి పొందిన వారికి ఆ పరమాత్మే పరమ గమ్యాన్ని చూపిస్తాడు కదా. గతి అంటే గమ్యమనే అర్థం, మామూలు గతి కాదు పరమాగతి. పరమ అంటే సర్వోత్తమమైనది అర్థము. దిక్కులేని వారికి దేవుడే దిక్కు అన్నట్లుగా గతి లేని వారికి, ఎవరికైతే గతి లేదో వారికి పరమాత్మనే దిక్కుగా భావించాల్సి వస్తుంది. పరమాత్ముడే గతి అవుతాడు. దిక్కెవరు ప్రహ్లాదుకు, దిక్కెవరు పొందు సుతుల దీనులకెవడున్, దిక్కెవ్వరయ్య ఆహల్యకు, దిక్కెవరు నీవే నాకు దిక్కవు కృష్ణ అని కృష్ణ శతకంలో చెప్పబడింది. బంధాల నుండి బయటపడాలి, ఉత్కృష్ట స్థానాన్ని పొందాలి. ఆ రెండూ కావాలంటే పరమాత్మను శరణాగతి వేడాల్సిందే. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ నన్ను చేరిన వారికి పునర్జన్మ లేదంటూ చెప్తున్నాడు. ఇక్కడ భగవద్గీతలోని అష్టమ అధ్యాయంలో 16వ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు ఈ రకంగా చెప్తున్నాడు. ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినో అర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ నవిద్యతే అని అంటున్నాడు. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, ఓ అర్జున, ఆ బ్రహ్మలోకానికే కానీ ఈ ప్రపంచంలోని మరే లోకానికి కానీ ఎవరు వెళ్ళినా వారు తప్పక, వారు రాక తప్పదు, పుట్టుక తప్పదు, మరణ జన్మ లాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ నన్ను పొందిన వారికి మాత్రం పునర్జన్మ లేదు సుమా అని చెప్తున్నాడు. అర్జున, బ్రహ్మలోక పర్యంతం ఉన్న సమస్త లోకంలో పునరావృతములు జనమరణాలు జరుగుతూ ఉంటాయి. కౌంతేయ, ఈ లోకములన్నీ కాలమునకు పరిమితమై ఉన్నాయి, కాలాన్ని కట్టుబడి ఉన్నాయన్నమాట. కానీ నేను కాలాతీతుడను కనుక నన్ను చేరిన వానికి పునర్జన్మ ఉండదు అని ఈ శ్లోకంలో చెప్తున్నాడు. అయితే ఆ పరమాత్మ అనే పరమాగతి చేరాలంటే మొదట సాలోక్యం చేయాల్సి ఉంటుంది, తర్వాత సామీప్యం చేరాలి, ఆ తర్వాత సారూప్యంగా ముందుకు సాగాలి, చివరికి సాయుధ్యం పొందాలి. ఈ సాయుధ్యం పొందడమే ముక్తానాం పరమాగతి అని అర్థం వస్తుంది అన్నమాట. ఇది పరమాత్మని నామం కావడం, ఈ నామస్మరణ వల్ల అపురూపమైన సంకల్పం ఏర్పడడం, ఆ సంకల్పం కారణంగా ఆ పరమాగతిని పొందాలనే ప్రయత్నం జీవుడు చేయడం జరుగుతుంది. ఇక ఆ విష్ణుమూర్తి మరో నామం అవ్యయం. ఈ విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాం. వ్యయము కానిది అవ్యయం. పరమాత్మ వ్యయం కానివాడు, ఏ వికారాలు పొందనివాడు, తననాశ్రయించి వారికి కూడా వ్యయం కాని స్థానాన్ని కలిగించేవాడు శ్రీ మహావిష్ణువు. ఇతర ఏ స్థానాలకు ఎవరు వెళ్ళినా వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారు కదా, అంటే మరో జన్మ ఎత్తుతారు. అంటే చనిపోయిన వాడు మళ్ళీ జన్మ ఎత్తాడు, జన్మ ఎత్తిన వాడు చనిపోతాడు, చనిపోయి మళ్ళీ జన్మ ఎత్తుతుంటాడు. ఇది గడియారం ఎలాగైతే తిరుగుతుంటుందో 24 గంటలు, ఒకటి తర్వాత 2, 2 తర్వాత 3, 3 తర్వాత 4, అట్లాగా 12 వరకు తిరిగి మళ్ళీ ఒకటి వస్తుంది కదా, అలాగా అన్నమాట. జన్మ జన్మాలు ఎత్తుతూనే ఉంటారు మనకు. కానీ పరమాత్మ స్థానానికి వెళ్ళిన వారు మాత్రం మళ్ళీ తిరిగి రారు. వైకుంఠ ప్రాప్తి కలిగితే మళ్ళీ పునర్జన్మ అంటూ ఉండదు. అందుకే ఆ స్థానం వ్యయం కానిదని గుర్తించాలి ప్రతి ఒక్కరూ. లౌకిక దృష్ట్యా ధనం వ్యయం అవుతుంది కదా, పదార్థాలు ఖర్చు అయిపోతే వ్యయమవుతాయి. విద్య వ్యయం కాదు. అయితే ఇది మామూలు విద్య కాదు, ప్రజ్ఞానం అన్నమాట. అందుకే అద్వైతులు ప్రజ్ఞాన బ్రహ్మ అనే మహాకావ్యాన్ని అనుసరిస్తారు, మహావాక్యాన్ని అనుసరిస్తారు. గుట్టు గుట్టంత రాశి ధనం పోసి రోజంతా గిల్లితే అది కరిగిపోతుంది కదా. కానీ పరమాత్మను ఎంత గిల్లుచుంటే అంతే ఏ అంశికాన్ని తీసుకున్నా మెల్లమెల్లగా ఆయనగానే మారిన మనము అవయవములై పోతామన్నమాట. అజరుడు, అమరుడు, అవ్యయుడైన శృతి ప్రమాణం కూడా ఉంది. ఏది వ్యయం కాదో అది అవ్యయం అన్నమాట. ఇక్కడ చెప్పబడింది వ్యయం. ఇది 13వ నామం వ్యయం. ఇక్కడితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. రెండో నామంలోని 14వ నామం, రెండో శ్లోకంలోని 14వ నామం పురుష తర్వాత వీడియోలో తెలుసుకుందాం. శుభమస్తు.